ఇంక అందరికీ మా ఆయన అయితే ఏడున్నర కల్లా బయలుదేరిపోతున్నారు డ్యూటీకి.
ఇదేమో ఇంటికి లేట్ అయిపోతుంది బాగా.
ఇటు పక్క ఏంటి అనుకుంటే చూడండి కారిపోతుంది ఇది బండిది రిపేర్ చేయించి.
పెట్రోల్ కారిపోతుంది, రిపేర్ చేయాలి. దానికి ఒక మూడు వేలు కావాలి ఇప్పుడు. లేగు లేగు పడిపోతుంది. ఈ పెట్రోల్ పెట్టిన డబ్బుల బదులు రిపేర్ చేయించుకుంటేనే బెటర్.
అది చేయబాయ్, ఎండ గట్టి కాస్తుంది కదా,
ఇక్కడ దబ్బు అక్కడికి వెళ్ళి చూపించు, బయటికి వెళ్ళి.
కనిపిస్తుంది సూర్యకిరణాలు తెచ్చట్టు.
నువ్వు మరీ వీడియో కూడా ఇంట్లో నుంచి బయట కాల్ పెట్టట్లేదు అసలు.
అవునవును చెప్పావులే.
మరీ సుకుమారం తయారు.
ఓ అబ్బా చాలు.
హెల్మెట్.
ఎంత చేసేసుకున్నాను, ఇంకా బట్టలు కూడా మడత పెట్టుకున్నాను, ఇంకా బయట ఉన్నాయి. ఈ మూట చూసారా, ఇవన్నీ నావి నా బుజ్జిగడి కలిపి చిన్నప్పుడు వండిని. ఇది బొంతలో అతను వస్తే బొంతలు కుట్టిద్దాం అనుకుంటున్నాను. అదే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, అదే మా ఇంటి నుండి కాటన్ చీరలు ఒక రెండు తెచ్చి కుట్టిపిద్దామని ఇలా ఉంచాను మూట కట్టేసి. ఎక్కడ ఉన్న వెతికేసి పెట్టి. ఇంకా బుజ్జిగడు అయితే ఫ్రెష్ అప్ అయిపోయాడు. ఇంకా బ్యాటు బాల్తో ఆడుతున్నాడు. ఇంక నేను ఇంక దీపం కూడా పెట్టుకోలేదు, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాడు కాబట్టి అది పెడతాను. కొద్దిగా అన్నం కూడా తినిపించేసి నేను ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా దీపం అయితే పెట్టుకుంటాను. ఇంకేంటంటే మామిడిపళ్ళు మొత్తం పురుగు వస్తుంది. ఈ పారేస్తే ఒక పని అయిపోద్ది, లేదా స్మెల్ కొడుతున్నాయి గట్టిగా. ఏదో పెరుగన్నం పెట్టాను, తినిపిస్తున్నాను. అదైతే ఇష్టంగా తింటున్నాడు, నాకు అది హ్యాపీ అనిపించింది. కొద్దిగా చల్లగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. టిఫిన్లు అంటే కొంచెం వేడి అవుతుంది అని ఉద్దేశానికి. ఇలా చూపెట్టాలా, ఇలాగా వాటర్ బాటిల్ చూపెట్టాలా, వాటర్ బాటిల్ చల్ల వాటర్ అండి ఇది తాగుతాడంట. జంతికలట అది కూడా చూపెట్టమన్నాడు, చూపెడుతున్నాను.
ఇది ఇది
ఏది ఇదే చూపెట్టాను. అయిపోయిందండి. నేను ఇంకా దేవుడికి దండం పెట్టాను.
అమ్మ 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 చుక్కది.
ఇంకా పెరుగన్నం కొంచెం ఉంది, వాడు కొద్దిగా పెట్టాను, నేను కొద్దిగా తింటున్నాను.
ఓ అమ్మ
అలాగా మా ఇంటి నుండి తెచ్చిన పిండిడోలు ఉన్నాయి, తినేస్తున్నాను.
అమ్మ అమ్మ చుక్కకు ఇది ఇది పెట్టదు లేదా కిస్సుదు సవు
సరే, కరెంట్ లేదండి, అలాగా అటు ఇటు తిరిగి మళ్ళీ బుక్ వేస్తే కాసేపు చదువుకుంటాడు కదా అని ఉద్దేశానికి ఇచ్చాను. వచ్చాక ఆడు ఇష్టం టీవీ చూస్తే చూడండి, నేను ఒగ్గేస్తాను. ఏంటి నాన్న ఏడు చూస్తున్నా?
కాకల కాకలు ఆ ఇది
అదే ఈ పళ్ళు ఎవడనే పళ్ళు సిలకడౌన్ అవుతాడండి. ఏమనగానే కొద్దిగా ఇప్పుడు తినేస్తే కొంచెం బాగా కొంచెం ఎనర్జీగా ఉంటుంది మనకి, చల్లగా ఉంటుంది కాబట్టి. ఇంకా కూర అన్నం వండేస్తాను.
అమ్మ ఇక్కడ
మునంకాయ టమాటా కూర వండుతాను.
చూపొచ్చు.
కెమెరా
ఇది ఇక్కడ నాన్నకి ఇక్కడ
ఏంటి ఏటి చూపెట్టాను, ఎలా చూపెట్టాలి కెమెరాకి? ఎగో ఎగోటి ఎగోటి అలాగేనా?
ఎలుక అవును ఇది అమ్మ నమ్మ
చూపెట్టా, నెమ్మదిగా చూపెట్టాలా?
కళ్ళు తెచ్చు.
నెమ్మదిగా చూపెట్టాలటండి. ఇంకా మునక్కాడ టమాటా కూర వండేస్తున్నాను, ఎందుకంటే మునక్కాడలు మొన్న తెచ్చినప్పుడు ఇచ్చారు అమ్మలు, పంపించింది.
అమ్మా అమ్మ ఇక్కడ
ఏంటి
ఇంకా కెమెరా
ఏంటి కెమెరా చూపెట్టాలే? నువ్వు మరి రివర్స్ చూపెడుతున్నావు కెమెరా, ఇలా చూపెట్టాలి, ఇలా చూపెట్టాలి కెమెరా.
అమ్మ ఇక్కడ
ఇగోండి రోజు రాయిపిస్తాను, వన్ టూలు అలు తెలుగు ఇంగ్లీషు హిందీ రాయిపిస్తాను, ఏమైనా మర్చిపోకూడదని ఉద్దేశానికి నేనైతే.
ఏ అమ్మ సాగ కూర్చుంది
ఏంటుంది కొంచెం రాసేసి చూపెడతావు సరేనా?
ఉండొద్దు.
రాసినా అలాగే అలాగే.
అమ్మ చాచలు కావాలి.
స్టార్ట్ చేస్తే ఇప్పుడు అయింది మొత్తం క్లీనింగ్ ఎక్కడొక్కడ. ఇగోటి ఈ సామాన్లను తీసి మళ్ళీ తోమేసి ఎక్కడొక్కడ పెట్టాను.
అమ్మ అమ్మ అమ్మ
అమ్మలు తెచ్చిన స్టీల్ డబ్బాలు, మాకు ఇచ్చిన గిఫ్ట్లు, ఒక్కొక్కసారి అమ్మ వచ్చినవి ఇచ్చినవి అవన్నీ ఉన్నాయి. సైడ్కి పెట్టాను, నీట్గా ఉంది.
అమ్మ
ఇంకా టైం కూడా పదకొండు అయిపోతుంది, కరెంట్లు అయితే లేదు, నాకు నీళ్ళైతే ఒక్క చొక్కు కూడా లేదు. ఫ్రీగా బాటిల్స్ ఇంకా తెప్పేయాలని పట్టుకున్నాను, అంటే బిందు కొనలేదు, ఇంకా కొనేసాక ఇవన్నీ ఎక్కడొక్కడ పైన ఎత్తేసి తర్వాత చూసుకోవచ్చని. చూడండి నా మంచం చూస్తే నాకే దిగులేస్తుంది, అంతలా చేశాడు. మళ్ళీ నీటే చేస్తుంటే అలాగే వేసేస్తున్నాడు సామాన్లన్నీ. నేను ఇటు స్కూల్కి వెళ్ళిన తర్వాత కానీ నాకు ఈ మంచం అనేది నీట్గా కనిపిస్తుందని.
అమ్మ అమ్మ ఒక ఫోటో చూవచ్చు వసిచివా అమ్మ ఫోటో ఫోటో తీసివా పట్టుకోవాలి.
ఇది ఫోటో తీయాలా? ఏడు చూపెట్టాలి? ఎవరికి చూపెట్టాలి? ఎందుకు ఎందుకు ఫోటో తీస్తావా? ఎవరికి తీస్తావు ఫోటో?
అమ్మ చేసి ఇవు
ఏంటి కావాలి చెప్పు ఫస్ట్. ఎవరు నేను పనిలో ఉన్నప్పుడు గోడ మీద పెన్సిల్తో గీశాడు. అది చెరపమంటే ఒళ్ళు బద్దకించేస్తున్నాడు. నేను చెరపాలంటే ఎవరు గీశారంటే నేనని చెప్పాను, నువ్వే గీ చెరప అన్నాను.
అమ్మా
ఎవరు గీశారు అది?
అమ్మా వసుకు అమ్మా వసుదావా కావాలి.
పెన్సిల్తో గీస్తే చెరిపడు. ఎందుకు రావాలి చెప్పు ఫస్ట్. ఎవరు చెరపాలా? నేను చెరపను, నువ్వే గీసా, నువ్వే చెరుపుకోవాలి, నేను గీయను, నేను చెరపను.
నువ్వే
కరెంట్ వచ్చిన వరకు బయట కూర్చుందామని కూర్చున్నా. వీడికి ఈ డొక్కులో పెట్టిన బొమ్మలన్నీ తెచ్చి ఆడుతున్నాడు కాసేపైనా. ఇన్ని రోజులకి మోక్షం కదిలినట్టుగా ఉంది వీడికి కరెంట్ పోవడం.
వసుకుదా
ఎండ అయితే గట్టిగా ఉంది పాపము. ఈ డ్యూటీలు చేసిన వాళ్ళు ఎలా ఏటైపోతే ఎంత పాపము, బాధ అనిపిస్తుంది.
ఏ
ఇంట్లో ఆడవాళ్ళు ఉంటాం అంటే కొంతమంది వెళ్తారు, కొంతమంది వెళ్ళరు. వెళ్ళ వెళ్ళ వెళ్ళిన వాళ్ళకి బాధ, వెళ్ళకపోయిన వాళ్ళకి ఏముండదు. అదే చూస్తే బాధ అనిపిస్తుంది, పాపం అనిపిస్తుంది నాకైతే. గట్టిగా ఎండ ఉంది.
దీని పెట్టాలి.
టైం వచ్చి కరెక్ట్గా పన్నెండు పావున్నంత వరకు అయితే కరెంట్ అయితే రాలేదు. ఇంకా బయట కూర్చొని కూర్చొని ఉన్నాము, కార్లతో ఆడుతాము. ఆ తర్వాత ఏమో బుజ్జిగాడేమో నాకు గోరింటకు పెడతాడు, తెగేసేస్తాడు. ఇగోండి. ఆ డిజైన్ పెట్టకపోతే ఏమి, నా నాకు పెడుతున్నాడు, అది సంతోషం. ఇగోండి. ఆ, ఒక రేంజ్లో వేస్తాడు, గోరింట పెడతాడు నా కొడుకు, నాకు హ్యాపీ.
హ్యాపీ కాదు గోడి ఇచ్చిన కదా.
బాగుందా? ఆ. ఇదిగోండి ఎలా పడితే అలాగేసాడు, పోసు పోసులు కాళ్ళ కాడలు అలా.
అబ్బా
ఇదిగోండి ఇక్కడ వేస్తాడు.
అబ్బా ఆదు ఆ అవ్వదు ఆదు.
ఏబిసిలు రా, ఏబిసిలు. ఆనందం చూడండి. ఓ చాలు, నాన్నకి ఎద్దువా?
అమ్మా వస్తాగు.
నీకే నువ్వే ఇస్తావా? నాన్నకేవా?
నాడదు.
నాన్నకేవా? అమ్మకేస్తావా?
నాన్న బ్యాడ్ బాయ్.
ఏంటి నన్ను వాళ్ళు చెప్పు, నా వాళ్ళు చెప్పు. నానా వేసుకోరా?
బ్యాడ్ బాయ్.
అమ్మ
అవునా?
అమ్మ గుడ్ గోలా? Thank you నానా, thank you కన్నా. అమ్మకి గుడ్ గోల్ అన్నావు కదా. ఏటో చెయ్య ఎలాగైపోతుంది. ఆషాఢంలో మా ఆయన పెడితే ఆనందం, వీడు పెడితే ఇంకా ఆనందం. ప్రేమ ఎక్కువ ఉంటుంది నాకే, నా కొడుకుది మా ఆయనది.
ఏమి లోపలే.
అయిపోయి పర్లేదు. ఒంటి గంట అయిపోయిందండి, ఎంతవరకు అయితే కరెంట్ రాలేదు. మరి బుజ్జిగడు ఆకలితో ఎలాగ ఉంటాడనేసి మా ఆయన అయితే మా గురించి స్పెషల్గా ఆర్డర్ చేశారు. ఏమో తెలియదు, ఏమేమోనో చూస్తాను నేను.
బిర్యానీ ఫిష్ చూడు.
అంటే ఐటమ్స్ సాంబార్ ఒకటి, ఫ్రై ఒకటి, ఇదేంటి బంగాళదుంప, ఇది సాంబారు, ఇది సాంబారు, ఇదైతే పచ్చళ్ళ ఉందండి, ఇది ఒకటి ఉంది, కూర, రెండు ప్యాకెట్ పెరుగు. ఇది ఏంటో తెలియట్లేదు, ఆయన వెరైటీగా ఉంటుంది అంటున్నారు, మరి ఏంటో చూద్దాం.
చూడు.
రైస్,
నైస్.
అన్నం, ఇదేంట్లో అన్నము. ఫస్ట్ టైం అండి మేము ఆర్డర్ పెట్టుకున్నాం, ఎప్పుడు మేము పెట్టుకోము, ఎప్పుడు నీళ్ళు స్టాక్ ఉంచుకుంటాం. ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టుకున్నాం రైస్ మిల్స్, ఏదో ఎక్కడికి వెళ్తున్నట్టు టూర్ వెళ్తున్నట్టు మిల్స్ ఆర్డర్ చేసుకున్నాం. లోహి తినేదిమా? ఓకే, ఇదైతే స్టార్ట్ చేసి మేము వాళ్ళ నాన్నైతే రాలేదు.
బూది.
అది ఇంకా తినలేదు, ఇంకేసుకుంటావు నాన్న. తిండి తక్కువ, ఎవరైనా చూస్తే ఎక్కువ తినేసాడేమో అనుకుంటా, కానీ అసలు తిండే తక్కువ. నాకైతే తింటున్నంతసేపు ఏదో బాధగా ఉంటుంది. మరి ఆకలి కొండలేం కాబట్టి తినేస్తున్నాను, కానీ గొప్ప బాధగా ఉంది. మన ఇంట్లో వండుకొని నేను పప్పు ఉప్పులు వండుకొని ఎక్కడో తెచ్చుకోవడం అంటే కొంచెం బాధ అనిపిస్తుంది.
అబ్బా అబ్బా అన్నం పెట్టారు.
అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది.
అబ్బా.
కానీ బుజ్జిగడైతే రెండు ముద్దలు కూడా తినలేకపోయాడు, ఎందుకంటే ఒక్కపోత వస్తుంది కదా వాడికి, చిరాకు చిరాకు అయిపోయాడు. కొద్ది కరెంట్ వచ్చాక సాంబారు పెరుగు కలిపిన అన్నం చల్లగా ఉంటుంది కాబట్టి రాగానే పెట్టేస్తాను వెంటనే. నేను మాత్రం పుష్టికి తినేసానండి. ఒక ప్యాకెట్ ఓపెన్ చేశాను అన్నం అనేది, ఇంకో ప్యాకెట్ ఉంది. మా ఆయనకు వచ్చేయమన్నాను, నేను రాలేనమ్మా, అక్కడ ఒక్క ఇక్కడ ఒక్క, మరి రాలేనని సార్. సరే నీ ఇష్టం అనేసి ఇంకేం అనలేదు.
అలాగే ఉన్నాయి. టేస్ట్ అయితే ఎదిరిపోయింది. ఎంత అంటే వంద రూపాయలకి వస్తాయి అంటే ఆఫర్ మీద అంటే. మా ఆయన బుక్ చేస్తారు. చాలా హ్యాపీ అనిపించింది. ఒక పక్క హ్యాపీ అనిపించింది, ఒక పక్క బాధ అనిపించింది. అయితే రెండు అయింది, ఇప్పుడు వచ్చింది కరెంటు. ఇంకా రాగానే మోటార్ వేసాను, ఇంకా నీళ్ళు పట్టేసాను, ఇంకా బాటిల్ కూడా పెట్టేసాను. ఎలాగ మోగానే అవుతుంది, ఫట్మని కరెంట్ వచ్చింది. అమ్మ తల్లి అనుకునేసి ఒక పెట్టేశాను. ఇంకా బుజ్జిగాడు కొంచెం మగ్గిస్తాడు కదా, ఆ అన్నం కూడా కొంచెం తినిపించేస్తాను. ఎందుకంటే కడుపులో అయితే ఏమీ లేదు ఆడికి. కాసేపు ఆగి పెడదామని ఆగుతున్నాను. కొంచెం ట్యాంక్ నిండింది అనుకోండి, అది మైండ్ రిలాక్స్గా పెట్టచ్చు కడుపు నిండుగా. అలాగే చెంగు చెంగు మనం గెంతుతున్నాడు రూమ్లోన. తినేసి ఆపేసాడు కదండి. ఇప్పుడు ఫ్యాన్ గాలి రాగానే కొంచెం ఒంట్లో కొంచెం ఎనర్జీ వచ్చినట్టుగా ఉంది కదా, తిన్నాడు. ఇంక తినిపించాను. ఇంకా నాకైతే మగాదిగా ఉంది, ఇంక పడుకుని పోవడమే. ఇంకా పడుకొని ఇస్తాడో లేదో తెలియదు. మా ఆయన అయితే సాయంత్రం సింహాచలం తీసిన తను అన్నారు. ఓకే అన్నాను. అంటే ఈలోగా ఆడు పడుకుంటే పనులు చేస్తాను, లేకపోతే ఆడితో పాటు నేను పడుకుని పోతాను. సాయంత్రం వరకు కంటిన్యూ అవుతుంది. అందరికీ మా వాతావరణం చూడండి, నల్లగా మబ్బులేసింది, పెద్ద వర్షం పడిపోవాలి, పడుతుంది కొంచెం చిన్న చిన్న పడుతున్నాయి, పెద్ద వర్షం పడిపోయి ఐస్ ముక్కల్లో పడిపోవాలి. చూడండి దూరంగా ఒక పండుని చూసిన అది పడిపోతే బాగని చూస్తున్నాను. నా చేతికి ఎర్రగా పండు ముగ్గింది, కానీ ఎవరికి లక్క వాళ్ళకే దొరుకుతుంది కదా అది. మా ఆయనతో వస్తారు డ్యూటీ నుంచి, ఇప్పుడు వచ్చారు, పొద్దున్న రాలేదు భోజనంకి, ఇప్పుడు వచ్చారు, కొంచెం తిన్నారు. మరి ఒక్కపోతకి రాబోద్ది లేదు అవునా? ఓయ్ అది వర్క్ ఎక్కువ ఉంది, ఇంకా ఒక్కపోతే ఎక్కడైనా ఆ ఒక్కపోతే కదేసి అక్కడ ఉండిపోయారు బాబు.
ఇప్పుడే నేను డ్యూటీ నుంచి అయితే వచ్చాను అందాక. ఈలోపు వచ్చిన వెంటనే మా navya మా నోహి నీట్గా కళ్ళు ఇద్దరు మంచి నిద్రలో ఉన్నారు. వాతావరణం ఒక పక్క వర్షం పడుతున్నా సరే పడుకుని పోతాండ్రు. చూడండి, చాలా రో రెండు రోజులు రెండు మూడు రోజుల తర్వాత వర్షం అయితే మళ్ళీ పడింది. చక్కగా పడుతుంది వర్షం.
నా ముగ్గు
కిచ్చలుగా ఉందో మొత్తం కూడా చిరాకు వేసేస్తుంది నాకు. బె బెడ్రూమ్ ఇది చూసేసరికి చూడండి కిచ్చలు కిచ్చలుగా పెట్టింది. ఇప్పుడు నేను వచ్చేసి నీట్గా పేర్చాను అన్నీ కూడా. బాడీ మొత్తం ఒళ్ళు పీకలు ఉన్నాయి కానీ డ్యూటీ చేసి వచ్చి, కానీ ఇవన్నీ పేర్చాను. చూడండి ఎంత నీట్గా పేర్చాను. ఇవి చూద్దాం ఎన్ని రోజులు ఇలాగ ఉంటాయో, ఓకేనా? ఇవి చూడండి ఇంక ఈ పేర్చాల్సినవి ఎన్ని ఉన్నాయో ఇవన్నీ. మన navya మాత్రం ఇలా కూర్చుంది నీట్గా. ఏంటంటే నీకేడు తెలుసు మా పరిస్థితి అని చెప్పేసి అని అంటుంది.
కూర్చోన్నానే ఆగిస్తున్నాను కదా,
బట్టలు నీటి పేర్చుకోయి నీటి సెల్ఫ్ సర్దుకోవడానికి ఏమైందని అంటే ఏదో చెప్తుందో చూడండి. ఒక మూట అయ్యింది చిరిగిపోయిన బట్టలు నిన్న. ఇవన్నీ కూడా ఈ ఫ్రిడ్జ్ ఈ దాన్ని ఏమంటారు ఈ బీరువాలోనే ఉన్నాయి.
తీసాను పొద్దున్న.
ఇంకల్లా ఉన్నాయి చిరిగిపోయినవి అవి మంచం మీద.
అక్కడ
ఇంక ఇవి ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఈ బీరువాలో దాస్తే అదేం పడుతుంది చెప్పండి మీరేనా? మళ్ళీ ఏమనంటే ఆమె సీరియస్ అయిపోద్ది. కానీ ఏంటంటే నేను అమ్మనమ్మ అంటది, కళ్ళు ఎర్రగించి చూసేద్ది.
నేను అవ్వనమ్మా.
ఇంకా ఏమంటాం?
అవును మరి చాలా.
హాయ్, ఏమిటి వచ్చింది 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 వచ్చింది.
పాడు పాడు. వచ్చింది వచ్చింది నా పాడు. ఆడికైతే అన్నం తినిపిస్తానండి, చక్కగా స్నానం చేయిస్తాను. కెమెరా పెడతాను పెడతాను.
అమ్మా ఇక్కడ కాదు కెమెరా ఇది.
మాటలు పాడు పాడు.
అవును అవును, ఇది నొక్కు. అబ్బో అబ్బో
ఓయ్ బాబు కూడా అయితే భోజనం అయితే చేసేసాడండి. ఇంకా స్నానం చేయిస్తాను. ఇంకా నేనైతే ఇప్పుడు తింటున్నాను కొంచెం. పొద్దున తెచ్చాం కదా పార్సల్ అనేది, అది సరిపోయింది ముగ్గురికి. బుజ్జిగడు ఏమాత్రం తింటాడు, ఈ మాత్రం తింటాడు, ఎక్కువ తింటాడు. నేను కొంచెం తింటాను, ఇది కలిపి కూర కలుపుకున్నాను ఇంకో. అలాగే నేను కొద్ది కూర కలుపుకొని కొంచెం పెరుగన్నం తినేస్తాను నేనైతే. మా ఆయన అయితే బయటికి వెళ్ళాడు, ఇంక రాలా.
అబ్బా అబ్బా ఇది
చెప్పు చెప్పాడు. ఇది ఆన్లైన్ అవుతుంది, ఆన్ అవుతుంది. దూరంగా వెళ్ళి దూరంగా వెళ్ళి పాడాలి. ఆన్ చేసే ఉంది, ఆన్ చేసే ఉంది. మేడం అలా శుక్లం భద్రం చెప్పు.
శుక్ర
భరధరం విష్ణు.
బాలల
ఏయ్ బాగా చెప్పాలి.
విష్ణు
శశివరణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విజ్ఞోప.
శశిధర చిత్తధరు కొచ్చుదరు జాయ సర్వ అయ్యబ్బా ఎక్కడ
పొట్టలో దోమ వచ్చింది షూ అన్నాను.
దఫజియా
కెమెరా వీడియో అయితే అలా తీయమంటున్నాడు, ఫుల్ గంట రికార్డ్ చేయమంటున్నా, తీస్తున్నాను.
దఫజియా. ఏ అబ్బా కెమెరా
కెమెరా ఆన్ చేసే ఉన్నానా?
లేదు
అగో రికార్డ్ అవుతుంది చూడు అక్కడ పైన.
బాయ్ దాదా.
రికార్డ్ అవుతుంది కదా.
ఏ ఏ ఏ
అగో ఏ తొరుపల్లడా. సరే నేను నేనంత లంచ్ చేస్తాను.